హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ఇప్పుడు క్యారమెల్ చేస్తున్నాను. క్యారమెల్ కోసం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్యాన్లోకి ఈ చిన్న కప్పుతోటి షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ని ఇలాగా కలుపుతూ ఉండాలన్నమాట. క్యారమెల్ అంటే చక్కెర పాకం అండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే మనం ఇందులోకి వాటర్ యాడ్ చేయము కదా, ఈ చక్కెర కరిగి బాగా మెల్ట్ అయిపోతుంది అనమాట. మెల్ట్ అయిన తర్వాత షుగర్ సిరప్గా తయారవుతుంది. ఈ విధంగా వచ్చేస్తుంది, రెడ్ కలర్లో వస్తుంది అన్నమాట చక్కెర. ఎందుకంటే మనం వాటర్ వేయట్లేదు కాబట్టి ఇలాగే వస్తుంది. మనము వాటర్ యాడ్ చేసి వాటర్ యాడ్ చేస్తామంటే వైట్గా వస్తుంది కదా, అలా కాకుండా ఈ విధంగా వస్తుంది అనమాట. భయపడద్దు, కొత్తగా చేసే వాళ్ళకి నేను చెప్తుంది. ఎవరైనా ఇలాగే కలుపుతూ ఉండాలి కంటిన్యూస్లీ. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఉండాలన్నమాట. కరిగిపోతుంది చక్కెర బాగా. ఒక టెన్ మినిట్స్ పడిద్ది, ఫైవ్ టు టెన్ మినిట్స్ పడిద్ది. టెన్ మినిట్స్ కంతా తయారైపోద్ది, బాగా కరిగిపోద్ది అనమాట. ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులోకి ఇప్పుడు జీడిపప్పుని యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎలా కరుగుతుందో. ఈ విధంగా మొత్తం అంతా కరిగిపోయిన తర్వాత మనకి చక్కెర పాకం తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం బటర్ వేసుకొని, బటర్ కూడా కరిగించుకొని, బటరు బాగా కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకున్నాము. జీడిపప్పు వేసుకున్న తర్వాత పాకం గట్టిపడిపోతుంది. అప్పుడు మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఈ పాకంని చూసారు కదా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన దాంట్లోకి ఈ జీడిపప్పులు వేసేసుకొని కొంచెం థిక్గా గట్టిగా రానిచ్చిన తర్వాత మనం వేరే ప్లేట్లోకి ఆయిల్ పోసుకొని ప్లేట్కి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా ఇలా వస్తుంది అనమాట. ఇది మనకి బాగా ఆరిపోయిన తర్వాత చల్లగా అయిపోవాలి. ఈలోపు చల్లగా అయ్యేలోపు పాలు పెట్టుకొని గిన్నె పెట్టుకొని పా మిల్క్ యాడ్ చేసుకున్నాము. హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. ఈ మిల్క్ని కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ గరిటెతోటి మరిగించుకోవాలన్నమాట. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. ఈ విధంగా కలిపేసుకోవాలి. కొన్ని పాలు తీసుకుంటున్నాను, టెన్ ఎంఎల్ వరకు నేను పక్కకు తీసుకుంటున్నాను అనమాట. ఇందులోకి నేను butterscotch ice cream mix powder ఉంది కదా, ఆ పౌడర్ యాడ్ చేస్తాను. స్వీట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుకోవాలి.
ఈ విధంగా ఇప్పుడు ఇది ఈ పౌడరు బటర్ స్కాచ్ పౌ మిక్స్ పౌడర్ అనమాట, ఐస్ క్రీమ్ పౌడరు. ఆ పౌడర్ని యాడ్ చేసుకొని మనం తీసుకున్న మిల్క్లోకి ఈ విధంగా తయారైపోద్ది. మంచి ఫ్లేవర్ ఉంటుందండి బటర్ స్కాచ్ ఐస్. ఈ పౌడర్ వేయడం వల్ల బటర్ బటర్ స్కాచ్ ఫ్లేవర్ వస్తుంది మనకి మంచిగా. తీసుకున్న పాలను కూడా ఇందులోకి వేసేసుకొని మరుగుతున్న పాలలోకి బాగా కలిపేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ ఇది, Amul fresh cream two fifty M L. నేను అందులోంచి ఒక కప్పు తీసుకుంటున్నాను, అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటున్నా. మొత్తం అంతా వేసేయచ్చు, నేను అంతా వేయట్లేదు. ఐస్ క్రీమ్ పౌడర్ వేసాం కదా, కొంచెం వేస్తున్నా, మంచి టేస్ట్ వస్తుంది. దీని ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. ఇది పాలు బాగా మరిగిపోయాయి. కాసేపు బాగా చల్లారిన తర్వాత ఈ క్యారమెల్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా మిక్సీలో వేయకూడదండి, మిక్సీలో వేసి ఫైన్ పౌడర్ అయిపోతుంది. ఈ విధంగా కచ్చపచ్చగా కొట్టేసుకుంటే మనకు పలుకుగా తయారవుతుంది అనమాట. ఈ విధంగా పలుకు అయిన తర్వాత ఒక బౌల్లోకి వేసి పెట్టుకొని మనం ఎప్పుడైనా బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసింది అదే కదా, ఇందులోకి యాడ్ చేసుకొని మిగిలింది పక్కన ఉంచుకోవచ్చు, అంతా వేసేయకూడదు అనమాట. ఇప్పుడు ఫ్రెష్ క్రీము, ఈ చల్లారిన పాలు రెండింటిని వేసుకొని కొంచెం ఒక రెండు లేక మూడు చుక్కలు వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను నేను. బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక ట్రేలోకి వేసుకొని, ట్రే ట్రే కానీ ఒక బాక్స్ కానీ స్టీల్ బాక్స్ కానీ ఏదైనా మూత గట్టిగా ఉన్నదాన్ని తీసుకొని ఇంట్లోకి వేసేసుకొని క్యారమల్ చేసుకున్నాం కదా, ఇవి కూడా కొన్ని పలుకులు వేసుకొని దీన్ని గట్టిగా పెట్టేయాలన్నమాట. నేను పాలిథిన్ కవర్ తీసుకొని దీన్ని బాగా గట్టిగా ప్రెస్ చేసేసి రెండు వైపులు కూడా పెట్టేశాను. ఓవర్ నైట్ ఉంచేసాను అనమాట. ఇలా అయిపోయింది ఐస్ క్రీము, మంచి క్రీమీగా సూపర్ ఉంది, అచ్చం పార్లర్లో లాగే ఉందన్నమాట. ఈ ఐస్ క్రీమ్ ఇప్పుడు సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. బటర్ స్కాచ్ కదా, అందులో చాలా ఇష్టం నాకు, నాకే కాదు మా ఇంట్లో మా పిల్లలకు కూడా ఇష్టమే. రెగ్యులర్గా చేస్తూ ఉంటాను నేను. సో ఇప్పుడు దీన్ని కప్లోకి సర్వ్ చేసుకుందాము. నా దగ్గర స్కోప్ స్కూప్ లేదండి, స్కోప్ ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని టేస్ట్ చేద్దాము. అంతే, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా రెడీ అయిపోయి బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ మనకు రెడీ అయిపోయింది. వీడియోని లైక్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మీరు ట్రై చేసి సమ్మర్లో చాలా చల్లగా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే తయారు చేసుకొని ఎంజాయ్ చేయండి. Thanks for watching.